మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
పుష్ప 2లో బిగ్ బాస్ బ్యూటీకి ఛాన్స్ చిక్కిందట. పుష్ప 2లో దివికి జర్నలిస్ట్ రోల్లో మెరిసే ఛాన్స్ వచ్చేసిందట. గాడ్ ఫాదర్ లో స్పెషల్ రోల్ వేసిన తను మొత్తానికి వరుసగా మెగా ఆఫర్స్ పట్టేస్తోంది. నాగచైతన్య కొత్త మూవీ ప్రీ లుక్ కిక్కిస్తోంది. కృతి శెట్టితో కలిసి తను చేస్తున్న ఈ సినిమాకు ఇళయరాజాతో పాటు తన వారసుడు యువన్ శంకర్ రాజా కూడా మ్యూజిక్ అందిస్తున్నాడు. అవతార్ 2 కొత్త ప్రోమో నెట్ లో సందడి చేస్తోంది. అయితే మొదటి ప్రోమోతో పోలిస్తే రెండో ట్రైలర్ లో కిక్ తగ్గిందంటున్నారు. వచ్చే నెల 16th ఈ సినిమా రాబోతుండటంతో ఫిలిం టీం ప్రమోషన్ లో ఎమోషన్ పెంచిందంటున్నారు. అడవిశేష్ హీరోగా తెరకెక్కిన మూవీ హిట్ 2. హిట్ 1 కి సీక్వెల్ గా తెరకెక్కిన ఈ సినిమా విడుదలకు సిద్ధమైంది. ఫిలిం టీమ్ ప్రోమో లాంచ్ తో సందడి షురూ చేసింది. రామ్ చరణ్ తేజ్ తో బుచ్చిబాబు సినిమా ఓకే అయింది. సంక్రాంతి తర్వాత సెట్స్ పైకి వెళ్లనుంది. 200 కోట్ల బడ్జెట్ తో ఈ ప్రాజెక్టు పట్టాలేకపోతుందట. ఇక రెహమాన్ ఈ సినిమాకు సంగీతం సమకూర్చబోతున్నాడు. బాలయ్యతో అనిల్ రావిపూడి సినిమా వచ్చే నెల 8న మొదలు కాబోతోంది. 90 కోట్ల బడ్జెట్ తో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. ఇందులో సోనాక్షి సిన్హా హీరోయిన్ గా ఫైనల్ అయినట్టు తెలుస్తోంది. నాగ్తో మోహన్ రాజా అనుకున్న సినిమా ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కబోతుందట. ఒక వర్షన్ కథా చర్చలు జరిగాయని తెలుస్తోంది. ఇక ఇందులో నాగ్కి జోడీగా నయనతార కనిపించబోతోందని తెలుస్తోంది.